పాండవులు ఎలా చనిపోయారో మీకు వివరిస్తాను. కురుక్షేత్ర యుద్ధం తరువాత 18 రోజుల పాటు జరిగింది కురుక్షేత్ర యుద్ధం. యుద్ధంలో గెలిచిన పాండవులకి వారి సంతోషం ఎంతో కాలం నిలవలేదు. ఎందుకంటే కృష్ణుడు చనిపోయారు. శ్రీకృష్ణుడు చనిపోయిన తరువాత పాండవుల్లో జీవితంపై ఆసక్తి కోల్పోయింది. మానసిక స్థితి కూడా సడలింది. అందుకు గాను వారు వ్యాస మహర్షి దగ్గరికి వెళ్ళి, అయ్యా, మాకు మానసిక స్థితి సడలింది అని తెలియజేశారు. అందుకు గాను ఆ మునివర్యులు ఒక సలహా ఇచ్చారు, మీరు హిమాలయాలకు వెళ్ళండి అని, అన్నింటినీ విడిచిపెట్టి హిమాలయాలకు వెళ్ళండి అని. అందుకు గాను పాండవులందరూ ద్రౌపదితో కలిసి పరీక్షిత్ మహారాజుకి హస్తినాపురం రాజుగా చేసి తరువాత పాండవులు ద్రౌపది కలిసి హిమాలయాలకు ప్రయాణం సాగించారు. అలా హిమాలయాలు ప్రయాణం చేస్తుండగా మొదటగా ద్రౌపదీదేవి నేలపై పడిపోయారు. అటుపిమ్మట అర్జునుడు నేల మీద పడిపోయారు. అటుపిమ్మట నకుల సహదేవులు కూడా నేల మీద పడిపోయారు. అర్జునుడు పడిపోవడానికి కారణం అతని యొక్క గర్వకారణమని ధర్మరాజు భీముడికి తెలియజేశాడు. నకుల సహదేవుల్లో సహదేవుడు తన జ్ఞానం ఎక్కువని, అందుకు చాలా గర్వంగా ఉండేవాడని, అదే దానికి మూలమని చెప్పాడు. నకులుడికి కూడా గర్వం ఉండడం వల్ల చనిపోయాడని చెప్పాడు. ద్రౌపదీదేవికి అర్జునుడి మీద కొంచెం అభిమానం ఎక్కువగా ఉండడం వల్ల, మన ఎందుకు పక్షపాతం చూపడం వల్ల చనిపోయిందని చెప్పాడు. అలా ధర్మరాజు, భీముడు కొంత దూరం నడిచి వెళ్ళారు. అలా నడుస్తుండగా తరువాత భీముడు కూడా చనిపోయారు. భీముడు చనిపోవడానికి కారణం అతని తిండేనని ధర్మరాజు వివరించారు. తరువాత ధర్మరాజుతో పాటుగా ఒక కుక్క కూడా ఆయనతో పాటు ప్రయాణం చేసేది. అలా ప్రయాణం చేస్తుండగా దారి మధ్యలో ఇంద్రుడు తన రథంపై ఎక్కమని కోరాడు. అందుకుగాను ధర్మరాజు, నేను నా కుక్కను వదిలి నేను ఎక్కలేనని చెప్పాడు. కుక్కతో పాటు ఎక్కుతానని చెప్పాడు. అందుకు ఇంద్రుడు ఒప్పుకోలేదు. ఆ కుక్క ఎవరో కాదు, ధర్మరాజు వెంట కుక్క యమధర్మరాజు. అతని యొక్క నీతి గమనించి చాలా మెచ్చుకున్నాడు యమధర్మరాజు. అలా వెళ్తుండగా ధర్మరాజుకి స్వర్గద్వారాలు తెరిచాడు యమధర్మరాజు. అక్కడికి వెళ్ళి చూస్తే తన సోదరులు ఎవరూ కనిపించలేదు. కౌరవులు కనిపించారు. ఇదేమిటిది, నా సోదరులు కనిపించలేదు అని అడగ్గా, కౌరవులు వారి పనులు వారే చేశారు, అంచేత వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మీ అన్నదమ్ములు వారి పాపాలు వాళ్ళే ఆ నరకానికి తీసుకెళ్ళాయి, అందుచేత వాళ్ళు నరక లోకంలో ఉన్నారని తెలియజేశాడు. ఆ తరువాత ధర్మరాజు యమధర్మరాజు కాళ్ళ మీద పడి క్షమించమని కోరుతాడు. అప్పుడు యమధర్మరాజు క్షమించి ఈయన చేసిన మంచి పనులకు గాను తన తమ్ముళ్ళని కూడా నరకలోకం నుంచి స్వర్గలోకానికి తీసుకొని వస్తాడు. ఈ విధంగా పాండవులు చివరి రోజుల్లో వాళ్ళ జీవన ప్రయాణం సాగింది. అంతిమయాత్ర కూడా అలా జరిగింది. దీని సారాంశం ఏంటంటే, చేసిన తప్పుల నుంచి ఎవరూ కూడా అతీతులుగా కాదు. తప్పుకి శిక్ష అనుభవించ తప్పదు ఎంతటి వారికైనా అని తెలియవస్తుంది.